నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో తహసీల్దార్ ఆఫీస్ నందు సీనియర్ అసిస్టెంట్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న సోమరాజుపల్లి సుధీర్ బాబు స్వచ్ఛందంగా పదవి విరమణ చేశారు. డక్కిలి మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న సోమరాజుపల్లి సుధీర్ బాబు స్వచ్ఛందంగా పదవి విరమణ చేయడంతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు పూలమాల వేసి శాలువా కప్పి సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం తహసీల్దార్ ఎం శ్రీనివాసులు మాట్లాడుతూ సుధీర్ బాబు తన విధుల పట్ల ప్రజలతో చాలా సౌమ్యంగా నడుచుకునేవాడని, తోటి ఉద్యోగస్తులతో సోదర భావంతో ఉండేవాడని తెలియజేశారు. అనంతరం సోమరాజుపల్లి సుధీర్ బాబుతో తమకున్న అనుబంధం, ఆయన చేసిన సహాయ సహకారాల గురించి చాలా మంది ఎంతో గొప్పగా వివరించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ శ్రీనివాసులు, సుధీర్ బాబు సోదరుడు JP News అధినేత సోమరాజుపల్లి సునీల్ బాబు, ఆయన సతీమణి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. డక్కిలి మండల టీడీపీ అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వర్ రెడ్డి, ఎస్ఐ శివశంకర్, డిప్యూటీ తహసీల్దార్ ఆర్ఐ, ASO Jorepalli Venkataiah, Dakkili VRO Naresh, Vijay Kumar, Rammohan, Amani, Vijayamma, Nagendrababu, Chandramouli, Eshwar Raju, junior assistant Narasimhulu, మండల సర్వేయర్లు రాజగోపాల్, సుబ్రహ్మణ్యం, సురేష్, పూజిత, శ్రీను, వెంకటేశ్వర్లు, జగన్మోహన్, విఆర్ఏలు, సచివాలయ సిబ్బంది, డిఎంఓఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా అధికారులకు, పత్రిక విలేకరులకు మరియు ఐఎస్ఆర్ అందరూ స్టాఫ్కి అందరికీ నమస్కారము. ఇప్పుడు ఈరోజు సన్మాన గ్రహీత అయిన మా సుధీర్ బాబు గారు నాకు ఇక్కడ జాయినింగ్ అయిన నుంచి 7 మంత్స్ ఈ జర్నీలో ఆయన దగ్గర ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్ఐ కానీ ఇంకెవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయాలు నేను అబ్జర్వ్ చేసినవి కొన్ని చెప్తాను. అవి ఫాలో అయ్యి ఆయనలాగా మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ముందు అర్జీదారుతో ఎవరొచ్చినా వాళ్ళతో సున్నితంగా మాట్లాడతాడు. అది ఎలాంటి సమస్య అయినా, భూ సమస్య కానీ ఏదైనా కానీ సున్నితంగా మాట్లాడతాడు. అర్జీదారుని ఇబ్బంది పెట్టకుండా అర్జీదారికి అనుకూలంగా వివరిస్తాడు. రెండో పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో డ్రాఫ్టింగ్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా డ్రాఫ్టింగ్ చేసేది మన సుధీర్ బాబు గారు. ఒక పీజీఆర్ఎస్ కానీ, లేకపోతే ఏదైనా ల్యాండ్ మ్యాటర్స్ కానీ, లేకపోతే ఇంకా అదరు ఏ ఇష్యూలో అయినా కూడా డ్రాఫ్టింగ్ నీట్గా చేస్తారు. ఒక రిపోర్ట్ వెళ్తే ఇంకా అది మళ్ళీ మనకి ఎటువంటి బ్యాక్ రాదనమాట. ఆ విధంగా సక్సెస్ఫుల్గా డ్రాఫ్టింగ్ బాగుంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మానిటరింగ్. Monitoring very important. ప్రతి ఒక్కరు స్టాఫ్ నేర్చుకోవాల్సింది ఏంటంటే మానిటరింగ్ చేయడం. ఈరోజు ఒక పని ఉదయం చెప్తే అది సాయంత్రానికి 100% చేసేసి నేను ఇంక బయలుదేరుతాను సార్ అని చెప్పి 100%గా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతాడు. ఒక బాధ్యతగా రెస్పాన్సిబుల్గా 100% ఫీల్ అయ్యి ఆ వర్క్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత ఇంక బయలుదేరదాం సార్, టైం 8 అయింది, 9 అయిందని చెప్పి బయలుదేరుతారు. 100%గా ఒక్క వర్క్ మీద రెస్పాన్సిబుల్. కబీర్ దాసు ఒక మాట అన్నారు, కల్కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అబ్ కరో. ఈ పాయింట్ ఏంటంటే ఈ రేపు అనుకున్న పనిని ఈ రోజు చేయాలి, ఈ రోజు అనుకున్న పనిని ఇప్పుడే చేయాలి. అది మన సుధీర్ బాబు దగ్గర పుష్కలంగా ఉంది. కాబట్టి ఆ విధంగా ముందు ఒక బిఫోర్ ప్లాన్, ఒక యాక్షన్ ప్లాన్ ఆ విధంగా చేసినందువల్ల మనకి ఈ రెవెన్యూ సర్వీస్లో 718 అర్జీలకి ఇప్పుడు మన స్టాఫ్ కానీ వాళ్ళని మానిటరింగ్ చేసుకుంటూ ఇప్పటి వరకు 620 అర్జీలు పూర్తి చేశారు. ఇంకా 400 అర్జీలు మాత్రమే పెండింగ్ ఉన్నాయి. అవి 400 కూడా ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం నేనేమి ఎక్కువ అడగను. ఈ 10 డేస్ వరకు ఒక 5 డేస్ 10 డేస్ ఆఫీసు విధులు కూడా నిర్వహించవలసిందిగా కోరుతున్నాను. అది కూడా ఆయనకి అనుకూలంగా ఉంటేనే మాత్రం, అది ఆ విల్లింగ్ వరకేను, మరి దాని డిమాండ్ ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ జాయిన్ అయిన వారికి రిటైర్మెంట్ ఎస్ఆర్లో ముందుగానే రాస్తారు. అప్పుడైతే ఫస్ట్ 58 సంవత్సరాలు, తర్వాత మళ్ళీ 60 సంవత్సరాలు చేశారు, ఇప్పుడు 64 సంవత్సరాలు. ఇంకా సుధీర్ బాబు గురించి చెప్పాలంటే అతను మొదటిగా 2007లో నామినీ ఈఏఓగా జాయిన్ అయ్యారు. తర్వాత 4 సంవత్సరాలు తర్వాత ఫస్ట్ వెంకటగిరి, ఇక్కడ వెంకటగిరి, డక్కిలి ఈ రెండు మండలాలే 18 సంవత్సరాలు చేసిన మొట్టమొదటి మన సుధీర్ బాబు గారు. ఒక చేజర్ల మాత్రం 1 ఇయర్ ఏమో అక్కడ చేశారు. మిగిలిన మండలాలు ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఈ చుట్టుపక్కలే ఈ మండలాలు చేసి 18 సంవత్సరాలు ఏమేమి రిమార్క్ లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా ఎప్పుడు ముఖంలో చిరునవ్వు, మెయిన్ ఏంటంటే చిరునవ్వు వెరీ ఇంపార్టెంట్. అది మన సుధీర్ బాబు దగ్గర ఎప్పుడు నవ్వుతూనే పని చేస్తూనే కనిపిస్తూ ఉంటారు. అది మాత్రం ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాల్సిందిగా మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి చిరునవ్వుతో ఉన్న వాళ్ళకి ఎటువంటి టెన్షన్స్ ఉండవు. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. అదే కాకుండా మళ్ళీ మన సుధీర్ బాబు గురించి ఇంకా ఈ 7 నెలలు అబ్జర్వ్ చేసింది ఏంటంటే చెప్పిన కోర్టు కేసులు కూడా ఏదైనా వర్క్ ఉన్నా కానీ మొత్తము కంప్లీట్ చేస్తారు. మళ్ళీ ఈ అంతేలే. తర్వాత ఇంక ఈ చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే టైము సరిపోతుంది కాబట్టి ఇప్పుడు అతను ఈ 10 డేస్ మాకు ఆఫీసులో ఆయన సేవలు కల్పించాలని కోరుకుంటూ అతను వాళ్ళ యొక్క శేష జీవితాన్ని నుండి నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అసిస్టెంట్ సుధీర్ బాబు గారికి స్వచ్ఛంద పదవీ విరమణ కార్యక్రమం ఇచ్చేసిన మన మండల తహసీల్దార్ గారికి, అలాగే వేదికలు పెట్టిన పెద్దలందరూ కూడా నా ధన్యవాదములు. అన్న నాకు చిన్నప్పటి నుంచి చాలా పరిచయస్తుడు. మా నాన్న వాళ్ళ నాన్న ఇద్దరు మంచి ఫ్రెండ్స్. నాకు తెలిసి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న మా ఊర్లో కన్నంగా కూడా పనిచేశాడు. అటువంటి మాకు చాలా దగ్గర వ్యక్తి. అదేవిధంగా మా బావ క్లాస్మేటు, మా పెదమ్మ కొడుకు మా అన్న క్లాస్మేటు, చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తి. ఇంతకుముందు మా ఊర్లో ఈఆర్ఓ ఒక 3 ఇయర్స్ పనిచేశాడు ఆయన. ఒకరోజు ఏదో సందర్భంలో నేనే ఒకసారి ఆయన సీరియస్ అయ్యి మళ్ళా ఆయన ఎత్తుకుంటూ ఎగిరి పోయి క్షమాపణ చెప్పొచ్చా. ఎందుకంటే ఏదో మాట అనేసాను, ఆ మాట నేను ఆయన నుంచి చాలా బాధేసి వెంటనే ఎగిరి పోయి ఆయన క్షమాపణ చెప్పొచ్చా. అటువంటి మంచి వ్యక్తిని నేను అన్నదానికి కూడా ఇప్పుడు కూడా నేను బాధపడతా తలుచుకుంటూ ఉంటాను. అదేవిధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న నేను డక్కిలోనే ఉండాలంటే అట్టే ఉన్నాను అని చెప్పాను. కానీ ఆయన స్వచ్ఛంద పదవి విరమణ ఎప్పుడో 22, 23లో అప్లై చేశాడు. అది అనవసరంగా ఈరోజు ఆయన పదవి విరమణ చేయాల్సి వచ్చింది. ఇది మాత్రం డక్కిలి మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇది చాలా బ్యాడ్ లక్ అన్నమాట. ఎందుకంటే ఆయన డ్రాఫ్ట్ రాసినా కానీ చాలా బాగుంటుంది. నేను రెండు మూడు విషయాలు చూసి ఆయన ఏదైనా కానీ రెవెన్యూ సంబంధించి ఒక విషయం ఒక సబ్ కలెక్టర్ గారికి నివేదించాలని కానీ డ్రాఫ్ట్ అనేది చాలా బాగా రాస్తాడు. వేదికలో పెడితే నేను చాలా సందర్భాల్లో చూశాను. అటువంటి వ్యక్తిని మనం మన ఆఫీస్ నుంచి దూరం చేసుకోవడం మాత్రం డక్కిలి మండలానికి చాలా బ్యాడ్ ఈరోజు. అదే కాకుండా అన్న ఇప్పుడు కూడా ఈ 3 సంవత్సరాలు ఇదే మండలం నుంచి పదవీ విరమణ చేస్తుంటే ఈ మండల ప్రజలందరూ కూడా ఇంకా చాలా పనులు జరిగేది. కానీ ఎందుకనో ఆయన అప్లై చేశాడు, నేను కనబడే ముందు చెప్తుంటా అన్న ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నానని. లేదు ఇచ్చేసాను మళ్ళీ నేను వెళ్ళిపోవాల్సి వస్తాను అంటాడు. లేదని ఎట్లా చేయంటే ఇంకేం చేయలేను అంటుంటాడు. అది చాలా మాత్రం మన మండల ప్రజలు కూడా అందరూ మంచి విషయాలు చెప్పే వ్యక్తిని, మంచి విషయం తెలిసిన వ్యక్తిని కూడా మనం ఈరోజు రెవెన్యూ ఆఫీస్ దూరం చేసుకుంటున్నాం.
పిఆర్ఓగా స్టార్ట్ చేసిన సీనియర్ అసిస్టెంట్ హోదాలు ఇప్పుడు రిటైర్ అవుతున్నందుకు ధన్యవాదాలు. సార్ గారు సర్వీస్ ఎక్కువగా మన మండలంలో విఆర్ఓ చేశారు. 62 సంవత్సరాలు జరుగుతుంది. సార్ గారికి 59వ సంవత్సరంలోనే ఈరోజు మనం పదవీ విరమణ, స్వచ్ఛంద పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సార్ గారు ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి సర్వీస్ మాత్రం. అదేవిధంగా సార్ ఈ రోజుతో తన పదవీ కాలానికి స్వచ్ఛందంగా పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేయడం అంటే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎలక్షన్ వచ్చినా, అదేవిధంగా మామూలుగా ఏవైనా వర్క్ వచ్చినా, సైక్లోన్స్ వచ్చినా కష్టం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ కష్టంలో పాలు పంచుకొని తన జీవితంలో ఇప్పుడు 2008లో సార్ స్టార్ట్ చేశారు సర్వీసు. కరెక్ట్గా 17 సంవత్సరాలు తన సుదీర్ఘ కాలముని మన రెవెన్యూ డిపార్ట్మెంట్కి అంకితం చేసి ఈరోజు స్వచ్ఛందంగా పదవి విరమణ చేస్తున్నారు. సార్ గారికి అందరూ శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇబ్బంది లేదురా, ముందుకు రా. ఓకే, నీకు నెక్స్ట్ బర్త్డే కూడా పెద్ద కేక్ కొనిస్తాను అటు దానిపైన చూస్తున్నావు. నెక్స్ట్ కాదు, నెక్స్ట్ విలేజ్ సర్వేలో ఎవరు? పూజిత. పండ్లు అటు పక్క మండము ముద్దులు. ఇప్పుడు గార్లాండ్, శాలువ, శాలువ ఒక రింగ్ ప్రజెంటేషన్ చేసాం. ఎప్పుడు రింగ్ చూసినా మేమే గుర్తు రావాలి సార్, మా ఆఫీస్ వాళ్ళు గుర్తు రావాలి నీకు, ఫస్ట్ మేమే గుర్తు రావాలి. మా ఫోన్లు వస్తుంటే ఉంగరం చూసుకోవాలి, నువ్వు ఫోన్లు వస్తుంటే ఉంగరం చూడాలి. అదేవిధంగా శాలువా ఇవ్వండమ్మా. అందరూ కొంచెం కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలి. ఒక మామూలు సార్కి పూలమాల వేసి శాలువా కప్పవలసిందిగా కోరుతున్నాము. కోటెడ్డి గారు వాళ్ళ మిత్రుడు అయినటువంటి చెప్పారు, క్లాస్మేట్స్ సార్ బాగా మొత్తం ఆయనకు అంకితం.
తప్పని సార్. సార్ ఎస్ఐ గారు మనకు సార్ గారికి శాలువాతో సత్కరిస్తున్నారు. అందరూ కొంచెం చప్పట్లతో సత్కరించాలి. అదేవిధంగా పూలమాల కూడా వేస్తున్నారు. ఆ మేడం గారికి కూడా ఒక పూలమాల మీరు వేయాలి. ఒక పూలమాల, ఒక శాలువ, ఒక పూల. సార్ నాకు ఛాన్స్.
చూడండి.
ఓకే, నెక్స్ట్ డీలర్స్ తరఫున వస్తున్నారా? అదేవిధంగా డీలర్స్ ఏమన్నా ఉంటే స్టేజ్ పైకి రండి. స్టేజ్ పైకి వస్తే
సార్ చూడండి.
మీ శాలువాతో సత్కరిస్తున్నారు. అదేవిధంగా ఒక పూలమాలతో. ఓకే నాగేంద్రన్న, జరిగేటప్పుడు ఎలాగైతే మాల వేసిన మాల లాస్ట్ వరకు ఉంటాయో ఈ ఫంక్షన్ లో కూడా ఫస్ట్ వేసిన మాల చివరి వరకు. ఏం పర్వాలేదు సార్, ఆయన్ని పడిపోయినా కూడా మనమే తీసుకొని ఇస్తాం అక్కడ.
సార్ పట్టుకోండి సార్, పట్టుకోండి
ఓకే బాగుంది సార్. పూలదండ వేసుకోండి సార్ ఒకసారి.
సార్. చూడండి సార్, పట్టుకోండి సార్.
మేము స్టేజ్ దిగిన దాకా ఒకటి ఉంచాలి. నెక్స్ట్ మీరు కూడా వేసుకోండి అమ్మా. అమ్మా దగ్గర మీరు కూడా ఒక శాలువ, ఒక పూలమాల ఉండాలి.
ఓకే
శాలువతో సత్కరిస్తున్నారు. అందరూ మీరు మాత్రం కింద ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొడితేనే మనకు ఆ యొక్క అలా ఉత్సాహం రావాలి. చప్పట్లు కొట్టడం వల్ల ఆరోగ్యానికి మంచిదని తెలుసుకోవాలి మీరు కూడా అందరూ. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళతో సత్కరిస్తున్నారు. అందరూ చప్పట్లతో సన్మానించండి. ఇప్పుడు విలేజ్ సర్వేలు. ఓకే ఓకే, విలేజ్ సర్వేలు ఆయనకి 62 సంవత్సరాలు అంటే మన బాగుండేది. 59 రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి స్వచ్ఛందంగా అందరూ చప్పట్లతో చప్పట్లు కొట్టాలి అందరూ.
మీరు చూడండి.
నాగేంద్రనా? ఓకే.
ఫోటో పక్కన బాగా పడేది ఉండాల, అందరూ పడాలి ఫోటోలు. తీసుకో, అందరూ పూర్తిగా రావాలి. ఆల్రెడీ కేక్ కూడా వచ్చేసింది చూడండి స్టేజ్ పైకి. ఇప్పుడు నెక్స్ట్ చంద్ర. అవును సార్, ఈసారి బర్త్డే మనం అందరం పిలవమని చెప్పండి సార్, ఇంటికి వెళ్తాం అందరము. వచ్చింది ఆయన శాలువా పూలమాలతో మన సుధీర్ బాబు గారిని సత్కరిస్తున్నారు. మీరు మాత్రం చప్పట్లేం కొట్టడం లేదు, చప్పట్లు కొట్టాలి, ఆహ్లాదకరం అంటే అదే కదా. రేపు పొద్దున్న అందులో స్టేటస్లో వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు స్టేజ్ మీద సారా పెట్టేసిన భయం నాకు, ఇంకేం లే. Good good photo. రా రా, జాగ్రత్త. నెక్స్ట్ అయినా మిత్రులు వచ్చినారు.
సురేష్ ఇటు చూడు, మీ సార్ చదువుకుంటా. సుబ్రహ్మణ్య సార్ అంటే భలే అభిమానం సురేష్.